దేవి భాగవతము చతుర్థ స్కందము ఐదవ కథ దుష్కర్మ. పతి మాటలు విన్నది ఆ సతి. నాదా, ఏమి మాటలు అది? ప్రారబ్ధ కథాఫలమును తీర్థయాత్రలు మొదలైన పుణ్యకర్మాచరణల వల్ల మనము తొలగించుకొనవచ్చును కదా. పంచమహాపాతకాలకు కూడా ప్రాయశ్చిత్తం ఉందంటారు. ప్రారబ్ధం అనుభవించక తప్పదనటం బేలతనం. ఉపాయముతో ఎలాంటి అపాయాన్నైనా బాపుకోవచ్చునంటారు. ధర్మ పద్ధతికి విరుద్ధముగా కాకుండా విధముగా అవలంబించి మన కొడుకుల చావు తప్పేట్టు చేయవచ్చునే అని అన్నది. సతి మాటలు విన్నాడా పతి? ఎంత అమాయకురాలవే దేవకి! మానవ ప్రయత్నానికి దైవబలం తోడ్పడకపోతే ఫలం సున్నా. అయినా ప్రయత్నం అనేది కర్మబలానికి లొంగే ఉంటుంది. ప్రారబ్ధము, వర్తమానము అని కర్మ మూడు విధాలు. సంచిత వర్తమానాలకు ప్రాయశ్చిత్తం ఉంది గాని ప్రారబ్ధానికి లేదు. మంచి కాని చెడు కాని చేసిన దానికి జీవుడు దివ్య శరీరముతో పుణ్యఫలములను, యాతనా శరీరముతో పాపఫలములను అనుభవించి తీరుతాడు. కనుక ఈ శిశువును తీసుకొని పోయి కంసునకిచ్చి సత్యవ్రతమున నిలుపుకుంటాను. దేవకి, ఈ సంసారం నిస్సారం. దీనిలో అనుభవించేది సుఖము కాదు, సుఖాభాసం. వ్యక్తి దేహయాత్రలో ముఖ్యముగా పాటించవలసినది సత్యవ్రతం. దానిని వదులుకుంటే దారుణమైన దుష్కర్మ చేసి చచ్చినట్టే అవుతుంది. సత్యమును పాలించడంలో సుఖము కన్నా కష్టాలే ఎక్కువగా వస్తాయి. అయినా వాటిని లెక్కించక ముందడుగు వేసి కృతార్థుడనైతే కాలక్రమేణా శుభఫలమే సంభవిస్తుంది. దేవకి ఇక మాట్లాడలేకపోయింది. ఇంకా కళ్ళు సరిగ్గా తెరవని పసికందును కన్న తల్లి చేజేతులా కత్తికి అప్పగించాల్సిన విషయం సాధ్యమేనా ఇది? ఇక ఏమి చెయ్యటం? చేజేతులా ఆ నెత్తురు కందును వసుదేవుని చేతుల్లో ఉంచింది. ఆ సమయంలో ఆ పచ్చి బాలింత చేతులే కాదు, శరీర ఆపాదమస్తకము పెనుగాలికి పువ్వు తీగలాగా కంపించింది. కన్నీరు ధారగా కారింది. ఆ శిశువును అలాగే భుజాన వేసుకుని సన్న వలువ కప్పి వసుదేవుడు వెళ్ళటం చూసి పురజనులు దురంత చింతామగ్నులైనారు. ఎంతో ప్రశంసించారు కూడా. నిజంగా వసుదేవుణ్ణి పోలిన ఉత్తముడు ఇక ఉండడు. సత్యపాలనలో ఇంత నిశిత హృదయుణ్ణి చూడము. కన్ను తెరవని చిన్న పాపణ్ణి ఆనాడెప్పుడో అనిన మాటను నిలుపుకోవాలని కంసుని కత్తికి అప్పగించబోతున్నాడు. ఎంత గుండె నిబ్బరం, ఎంత సత్యధర్మ పాలన దీక్షో. వసుదేవుడు కంసుని దగ్గరకు పోయి శిశువుని వాడి ముందు ఉంచాడు. కంసుడు వసుదేవుని సత్యపాలనకు, గుండె ధైర్యానికి మెచ్చి, బావా, ఈ కుమారుడు నాకు మారకుడు కాదు. ఎనిమిదో గర్భాన పుట్టినవాడు మాత్రమే నాకు మృత్యువు. కాబట్టి నీవు ఈ కొడుకును తీసుకొని పో అని అప్పగించేశాడు. సరే అని వసుదేవుడు శిశువుని ఇంటికి తీసుకొని వచ్చాడు. పసివాణ్ణి చూసి దేవకి పరమానంద భరితురాలైంది. అక్కున చేర్చుకొని పాల చెక్కిళ్లపై ముద్దులు గుమ్మరించింది. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు నారదుడు కంసుని దగ్గరకు వచ్చాడు. కంసుడు అతనిని యథోచితంగా అర్చించి, ఏమి మహాత్మా ఇలాగ వచ్చావు అని అడిగాడు. నారదుడు హేళనగా చిరునవ్వు నవ్వి, కంస, నీ అమాయకత్వం ఏమని చెప్పేది? చేతికి వచ్చిన మృత్యువును కనికరించి విడిచిపెట్టావు. నిన్ను చంపడానికి బ్రహ్మాది దేవతలు ఒక దురాలోచన చేసి దేవకి కడుపున విష్ణువు పుట్టేట్టు చేసి అతడు నిన్ను చంపేట్టు ఒక నిర్ణయానికి వచ్చారు. అది నా చెవిన పడగా అయ్యో నిష్కారణముగా చచ్చిపోతాడే అని నీ మీద నాకు ఉండే సదభిప్రాయంతో చెప్పిపోదామని వచ్చాను అని చెప్పాడు. నారదుడు మాటలు విని కంసుడు కొంచెం బెదిరి అంతలోనే సర్దుకుని మనసు కుదుట పెట్టుకొని, మునీంద్ర, దేవకి కొడుకులలో ఎనిమిదవ వాడు నన్ను చంపుతాడని కదా ఆనాడు విన్నాను. అవునయ్యా, అది నమ్మకమేమిటి? దేవతలు ఎంత మాయల మారులు నీకు తెలియదా? పోని అలాగే అనుకుందాము. ముందు పుట్టిన ఏడుగురు పెరిగి పెద్దవారై ఏకమై ఈలోపు నీకు ఊపిరాడని విధంగా చికాకులు కల్పించవచ్చు కదా. ఏమో ఏమి చేస్తావో, నాకెందుకు ఈ బాధ, వస్తాను అని వెళ్ళిపోయాడు నారదుడు. కంసుడు రుసరుసలాడుతూ వసుదేవునికి కబురు పెట్టాడు, నీ శిశువును వెంటనే తీసుకురావలసింది అని. వచ్చాడు వసుదేవుడు. పిల్లవాణిని కంసుడు బలాత్కారంగా తీసుకుని నరికి పారివేశాడు. అంతవరకు కథ విని జనమేజయుడు కన్నీళ్లు తుడుచుకుని వ్యాసుణ్ణి చూసి, మహానుభావ, నారదుడి వంటి ధర్మ విశారదుడు ఇలాంటి పాపపు పనులను ప్రేరేపించవచ్చునా? అయినా ఆ శిశువు పుట్టినంతనే చావడానికి మునుపు చేసుకున్న దుష్కర్మ ఏమిటో, ఆ పాపాన్ని చంపిన కంసుడు, ప్రోత్సహించిన నారదుడు ఆ పాప ఫలం అనుభవించవలసి ఉంటుంది కదూ అని అడుగగా వ్యాసుల వారు ఇట్లన్నారు. జనమేజయ, నారదుడు కలహాసనుడు. అక్కడా ఇక్కడా చిచ్చు పుట్టించి ఆ మంటలు చూసి చంకలు కొట్టుకుంటూ నవ్వటం అతనికి పరిపాటి. ఇక పాపం పుణ్యం ప్రసక్తి తరువాతి మాట. ఆ శిశువు పుట్టిన వెంటనే చావడం గురించి ఒక చిన్న కథ ఉంది, చెప్తున్నాను విను. For more videos please like, share and subscribe to our channel Devi Datham.